హలో అండి, నేను మీ Lakshmi. Welcome back to Lakshmi Bhaskar kitchen. ఈరోజు నేను చిక్కుడుకాయ కూర అయితే వండానండి. వేడి వేడిగా అన్నం పెట్టుకుని చిక్కుడుకాయ కూర వేసుకుని నేనైతే భోజనం చేసేస్తున్నానండి. ఆ కూర ఈ కూర అని కాదు కానండి, వేడి వేడి అన్నంలో ఏ కూర వేసుకుని తిన్నా చాలా బాగుంటుంది కదండి. ఇలా ఊదుకుని తింటే ఇంకా బాగుంటుంది కదండి. వేడి వేడిగా ఇలా వేడివేడిగా తినడం వల్ల చాలా ఆరోగ్యంగా అయితే ఉంటారండి. ఎవరైనా సరే వేడిగా ముందు భోజనం చేయడం నేర్చుకోవాలి. చల్లారిన భోజనం తినడం వల్ల టేస్ట్ తెలీదు, అలాగే హెల్త్కి కూడా అంత మంచిది కాదండి. వేడి వేడి అన్నంలో వేడి వేడి కూర వేసుకుని ఇలా భోజనం చేస్తే చాలా బాగుంటుందండి. చికెను మటను అని కాదండి, వేడిగా ఏ కూరైనా సరే ఇష్టపడుతూ తినాలి. అప్పుడే భోజనం చాలా టేస్టీగా కడుపు నిండా తినగలుగుతాము. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.